ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని, ఉన్నాడు కదరా మన కోసం చింతమనేని.
ఉన్నాడు కదరా మన కోసం చింతమనేని.
అందుకొని జెండందుకొని పసుపు జెండందుకొని వచ్చాడు పదరో మన కోసం మన చింతమనేని.
వచ్చాడు పదరో మన కోసం మన చింతమనేని.
నడిచే మానవ యుద్ధం రా, దేనికైనా సిద్ధం రా.
దేనికైనా సిద్ధంరా.
చంద్రబాబు సమరదారిలో చెక్కు చెదరని ధైర్యం రా.
చెక్కు చెదరని ధైర్యంరా.
సైకిలెక్కి సైకోనే తొక్కెయ్యగ కదిలెనురా. హోయ్! చెంగు సైరను ఊదాడు అదిగో పులి బిడ్డ. దెందులూరు ఎప్పుడైనా ప్రభాకరుడి అడ్డా. జాతరోలే కదిలింది జనమే తన వెంట. పండగేలే ప్రభాకరన్నత ఉంటే ప్రతి ఇంట. ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని, ఉన్నాడు కదరా మన కోసం చింతమనేని. ఉప్పెనోలే ఉరకలు వేసే ఊరు మెచ్చిన మొనగాడు, 30 ఏళ్లుగా మనలో ఒకడై అండదండగా ఉన్నాడు.
30 ఏళ్ళుగా మనలో ఒకడై అండదండగా ఉన్నాడు.
పేదవాడి బాధలు తెలుసు, రైతుకాయ కష్టం తెలుసు, నమ్ముకున్న జనమందరినీ అమ్మలాగా కాచే మనసు.
నమ్ముకున్న జనమందరినీ అమ్మలాగా కాచే మనసు.
గడప తొక్కిన ప్రతి వారి కడుపు నింపేను, నిత్య అన్నదానమే తన ఇంట జరిగేను. అక్రమార్కుల పాలిట తను ఉక్కుపాదౌరా, అందుకే అప నిందలెన్నో మోపినారు కదరా. దెందులూరు జనమందరి నిజ బంధు తానేరా. హే! చెంగు సైరను ఊదాడు అదిగో పులి బిడ్డ. దెందులూరు ఎప్పుడైనా ప్రభాకరుడి అడ్డా. జాతరోలే కదిలింది జనమే తన వెంట. పండగేలే ప్రభాకరన్నత ఉంటే ప్రతి ఇంట. ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని, ఉన్నాడు కదరా మన కోసం చింతమనేని.
ఎగిసిపడ్డది ఏలూరు దళము, ప్రభాకరుడి ప్రభంజనం. దెందులూరు ముందుకు వచ్చే అన్నదే ఇక జయం జయం.
దెందులూరు ముందుకు వచ్చే అన్నదే ఇక జయం జయం.
కథన రంగంలో దూకింది చూడు ఆ పెదపాడు జనము. ప్రేమ నిండి ఆ పెదవేగి పల్లెలోన పసుపు సంబరం.
ప్రేమ నిండి ఆ పెదవేగి పల్లెలోన పసుపు సంబరం.
దాడులన్నీ అయిన దడవని రాజకీయ రణము. పసుపు జెండా గుండెన ఎగిరే పౌరుషాగ్ని కణము. బాబు పైన వాళ్ళనీయడు చిన్న చీమనైనా, బగ్గుమంటడు తన జనముకు ఏ ఆపదైనా. చల్ చింతమనేనికి ఎదురు లేదు మన దెందులూరులోనా. హే రైతు గుండె చప్పుడురా మన చింతమనేని. యువతలో చైతన్యమురా మన చింతమనేని. ఆడపడుచుల రక్షణరా మన చింతమనేని. అన్ని వర్గాలు కదిలే తనతో సైన్యమై. ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని, ఉన్నాడు కదరా మన కోసం చింతని. మనకెందుకని ఏ చింతలు ఎందుకని, ఉన్నాడు కదరా మన కోసం చింతమనేని.
ఉన్నాడు కదరా మన కోసం చింతమనేని.
అందుకొని జెండందుకొని పసుపు జెండందుకొని వచ్చాడు పదరో మన కోసం మన చింతమనేని.
వచ్చాడు పదరో మన కోసం మన చింతమనేని.
నడిచే మానవ యుద్ధం రా, దేనికైనా సిద్ధం రా.
దేనికైనా సిద్ధంరా.
చంద్రబాబు సమరదారిలో చెక్కు చెదరని ధైర్యం రా.
చెక్కు చెదరని ధైర్యంరా.
సైకిలెక్కి సైకోనే తొక్కెయ్యగ కదిలెనురా. హోయ్! జంగు సైరను ఊదాడు అదిగో పులి బిడ్డ. దెందులూరు ఎప్పుడైనా ప్రభాకరుడి అడ్డ. జాతరోలే కదిలింది జనమే తన వెంట. పండగేలే ప్రభాకరన్నత ఉంటే ప్రతి ఇంట. ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని, ఉన్నాడు కదరా మన కోసం చింతమనేని.
జోహార్ వంగవీటి రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.
ఉప్పెనోలే ఉరకలు వేసే ఊరు మెచ్చిన మొనగాడు, 30 ఏళ్లుగా మనలో ఒకడై అండదండగా ఉన్నాడు.
30 ఏళ్ళుగా మనలో ఒకడై అండదండగా ఉన్నాడు.
పేదవాడి బాధలు తెలుసు, రైతుకాయ కష్టం తెలుసు, నమ్ముకున్న జనమందరినీ అమ్మలాగా కాచే మనసు.
నమ్ముకున్న జనమందరినీ అమ్మలాగా కాచే మనసు.
గడప తొక్కిన ప్రతి వారి కడుపు నింపేను, నిత్య అన్నదానమే తన ఇంట జరిగేను. అక్రమార్కుల పాలిట తను ఉక్కు పాదౌరా, అందుకే అప్ప నిందలెన్నో మోపినారు కదరా. దెందులూరు జనమందరి నిజ బంధు తానేరా. హే! చెంగు సైరను ఊతాడు అదిగో పులి బిడ్డ, దెందులూరు ఎప్పుడైనా ప్రభాకరుడి అడ్డా. జాతరోలే కదిలింది జనమే తన వెంట, పండగేలే ప్రభాకరన్నత ఉంటే ప్రతి ఇంట. ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని, ఉన్నాడు కదరా మన కోసం చింతమనేని. ఎగిసిపడ్డది ఏలూరు దళము, ప్రభాకరుడి ప్రభంజనం, దెందులూరు ముందుకు వచ్చే అన్నదే ఇక జయం జయం.
దెందులూరు ముందుకు వచ్చే అన్నదే ఇక జయం జయం.
కథన రంగంలో దూకింది చూడుగా పెదపాడు జనము, ప్రేమ నిండి ఆ పెదవేగి పల్లెలోన పసుపు సంబరం.
ప్రేమ నిండి ఆ పెదవేగి పల్లెలోన పసుపు సంబరం.
దాడులన్నీ అయిన దడవని రాజకీయ రణము, పసుపు జెండా గుండెన ఎగిరే పౌరుషాగ్ని కణము. బాబు పైన వాళ్ళనీయడు చిన్న చీమనైనా, బగ్గుమంటడు తన జనముకు ఏ ఆపదైనా. చల్ చింతమనేనికి ఎదురు లేదు మన దెందులూరులోనా. హే రైతు గుండె చప్పుడురా మన చింతమనేని, యువతలో చైతన్యమురా మన చింతమనేని, ఆడపడుచుల రక్షణరా మన చింతమనేని. అన్ని వర్గాలు కదిలే తనతో సైన్యమై, ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని, ఉన్నాడు కదరా మన కోసం చింతమనేని. ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని, ఉన్నాడు కదరా మన కోసం చింతమనేని.
ఉన్నాడు కదరా మన కోసం చింతమనేని.
అందుకొని జెండందుకొని పసుపు జెండందుకొని వచ్చాడు పదరో మన కోసం మన చింతమనేని.
వచ్చాడు పదరో మన కోసం మన చింతమనేని.
నడిచే మానవ యుద్ధం రా, దేనికైనా సిద్ధం రా.
దేనికైనా సిద్ధంరా.
చంద్రబాబు సమరదారిలో చెక్కు చెదరని ధైర్యం రా.
చెక్కు చెదరని ధైర్యంరా.
సైకిలెక్కి సైకోనే తొక్కెయ్యగ కదిలెనురా. హోయ్! చెంగు సైరను ఊదాడు అదిగో పులి బిడ్డ. దెందులూరు ఎప్పుడైనా ప్రభాకరుడి అడ్డా. జాతరోలే కదిలింది జనమే తన వెంట. పండగేలే ప్రభాకరన్నత ఉంటే ప్రతి ఇంట. ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని, ఉన్నాడు కదరా మన కోసం చింతమనేని. ఉప్పెనోలే ఉరకలు వేసే ఊరు మెచ్చిన మొనగాడు, 30 ఏళ్లుగా మనలో ఒకడై అండదండగా ఉన్నాడు.
30 ఏళ్ళుగా మనలో ఒకడై అండదండగా ఉన్నాడు.
పేదవాడి బాధలు తెలుసు, రైతుకాయ కష్టం తెలుసు, నమ్ముకున్న జనమందరినీ అమ్మలాగా కాచే మనసు.
నమ్ముకున్న జనమందరినీ అమ్మలాగా కాచే మనసు.
గడప తొక్కిన ప్రతి వారి కడుపు నింపేను, నిత్య అన్నదానమే తన ఇంట జరిగేను. అక్రమార్కుల పాలిట తను ఉక్కు పాదమురా, అందుకే అప నిందలెన్నో మోపినారు కదరా. దెందులూరు జనమందరి నిజ బంధు తానేరా. హే! చెంగు సైరను ఊతాడు అదిగో పులి బిడ్డ. దెందులూరు ఎప్పుడైనా ప్రభాకరుడి అడ్డా. జాతరోలే కదిలింది జనమే తన వెంట. పండగేలే ప్రభాకరన్నత ఉంటే ప్రతి ఇంట. ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని, ఉన్నాడు కదరా మన కోసం చింతమనేని.
4,000 రూపాయలు పెన్షన్ కూడా ఇవ్వడం జరిగింది.
3 గ్యాస్ బండ్లు ఇస్తానన్నాం. ప్రతి కుటుంబానికి 2 బండ్లు ఇచ్చాం. ఇంకా ఒక బండ ఇవ్వాలి. ఆగస్టు 15కి ఉచిత బస్సు ప్రయాణాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి మీకు మాట ఇచ్చున్నాం. అది కూడా పూర్తి చేస్తాం. తల్లికి వందనం కింద మీ పిల్లలందరికీ కూడా 15,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. 13,000 రూపాయలు మీ యొక్క తల్లుల అకౌంట్లో ఇవ్వటం జరిగింది. అందరూ ఇల్లు కట్టుకునేటువంటి ప్రతి వారికి ఈ పార్టీ ఆ పార్టీ అని లేకుండా బిల్లులు వేస్తున్నాం. 14, 19 కాలంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇచ్చినటువంటి బిల్లులు కొన్ని బిల్లులు పెండింగ్ ఉన్నాయి. ఆ పెండింగ్ లిస్ట్ కూడా మన దగ్గర ఉంది. వివేకానంద గారు, భర్తను కోల్పోయినటువంటి వారు, వయసు పైబడినటువంటి వాళ్ళు, వికలాంగులు శాతం ఉన్నటువంటి వాళ్ళకి ఇంకా కొత్త పెన్షన్లు ఇవ్వలేదు. 2024 డిసెంబర్ 23 దగ్గర నుండి ఎవరైనా భర్తకు వస్తుంటే చనిపోయి ఉంటే అవి భార్యకు ట్రాన్స్ఫర్ చేసాం. ఆ లిస్ట్ ఏమయ్యా ఎన్ని ఉన్నాయి? కొత్తపల్లి ఎంతమంది ఉన్నారు అమ్మా? ఎడ్లపల్లి లాజర్ వైపు ఉందా? ఎడ్లపల్లి అంటే ఏం చదువుకున్నావు కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఏ కులమైతే ఏమి 92 లక్షలు డబ్బులు వేసాం మీ అకౌంట్లో. ఇచ్చిన మాట ప్రధానమైన హామీ ఇదే, దాన్ని నెరవేర్చాం. చాలామంది ఇవ్వలేదని, మనం మోసం చేస్తున్నామని రకరకాలుగా యాగీ చేస్తానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎవరికైనా మీకు ఇంకా రాకపోతే చెప్పండి, మాట్లాడి ఇప్పిస్తాం. రాపాటం అంటే నా పొరపాటు కాదు, మీ పొరపాటు కాదు. వీళ్ళు కరెంటు వాళ్ళు ఏం చేశారంటే 2-3 మీటర్లు ఉన్నాయని చెప్పి కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని చెప్పి మీ ఆధార్ కార్డుకి లింక్ అయిపోవడంతో కొంతమందికి రాలేదు. అలా రానటువంటి వాళ్ళు ఊరికి 5-10 మంది ఉన్నారు పేటలో. ఆ ఎవరైతే 5-10 మంది ఉన్నారో వాళ్ళకి కూడా ధైర్యం చెప్పండి, వాళ్ళకి భరోసా కల్పించండి. ఇస్తానికి మనం సిద్ధంగా ఉన్నాం. మీకు కరెంటు బిల్లు కానప్పుడు ఇప్పించే బాధ్యత మాది, సరేనా? ఇంకెవరైనా కొత్తగా ఇల్లు కట్టుకుంటానంటే ఎవరన్నా ఉన్నా, ఇంకా వేరే ఇబ్బందులు ఉన్నా మైక్ ఇస్తారా? 5 నిమిషాలు మీరే మాట్లాడండి. చేతిలో మైక్ ఇస్తా, ఏదైనా మాట్లాడాలనుకుంటే.
వాడి పేరు అవునమ్మా, 45 ఇచ్చిందమ్మా.
అన్నా అన్నా, బండి కనుక బాకన్నా.
అవునమ్మా, 35,000 35,000 డ్వాక్రా గ్రూప్ ద్వారా ఇచ్చినాయా? నీ చేతి కాదుగా, 10,000 చేతి ఇచ్చావు అంటే 45, 45 ప్లస్ 70 1,15,000. ఇప్పుడు అతను ఎంతవరకు కట్టి ఉంటాడు? అవును, ఎంత అవుద్ది మరి? మిగిలింది స్టార్ట్ చేయాలి కదా. ఏడి గారు చూడు, ఈ అమ్మాయిని ఇంటికి తీసుకెళ్ళి ఆ లైన్ అర్జెంట్గా తీయండి, కూడా పెట్టుకుని రేపు పొద్దున జరుగుతాడు. అడిగి ఫోన్ చేసి రాకపోతే కనుక కటకటాలు అనుకుని పడేస్తానని చెప్పి రేపు పొద్దున కల్లా వచ్చి పని మొదలెట్టమను. రేపటి కల్లా రావాలాడు. రేపటి కల్లా నువ్వు తీసావా వెళ్ళు. ఇంకా
ధన్యవాదాలండి. నా పిల్లలు ఇప్పుడు షూటింగ్ నేర్చుకున్నారు. మరి కెమెరా కొనుక్కుందామంటే కొనుక్కోలేకపోయాం. అది రిజిస్ట్రేషన్ అంటే బ్యాంక్కి వెళ్తే రిజిస్ట్రేషన్ పట్టా అంటే చూడమన్నారు. అయితే మా ఇంటికి రిజిస్ట్రేషన్.
అందరికి ఎవరు ఇప్పుడు ఉంటున్నాడో వాళ్ళ తాతలు తండ్రులకి ఇచ్చి ఉంటారు. వాళ్ళలో కొంతమంది కాలం చేశారు. ఇప్పుడు పిల్లలు ఎవరైతే ఉంటున్నారో చూసి వాళ్ళ పేర్లు ఎంజాయ్మెంట్ రాసేసి మీరు లిస్ట్ రెడీ చేసేస్తే ఒకరోజు నేను ఊళ్ళోకి వచ్చి పట్టాలు ఇచ్చాను అందరికి. సరేనా? ఇంకా ఇంకేమైనా మాట్లాడతారు చేస్తానంటే ఇస్తాను.
ఎమ్మెల్యే గారండి, నేను మాట్లాడతాను. నేను హ్యాండిక్యాప్ అండి. నా పిల్లకి కరెంట్ షాక్ కొట్టిందండి, చచ్చిపోయి బతికించుకున్నాను.
ఆహా.
మొత్తం ఉండదు, మొత్తం అమ్మేసుకున్నానండి.
ఆహా.
నా పరిస్థితి ఏం బాగోలేదండి.
ఎందుకమ్మా?
పిల్లకి హాస్పిటల్ అది కూడా అక్కడే ఉందండి, శరణ్య అని. ఇక్కడే మీ ఎదురుకుండా శరణ్య అని ఉంది. అసలు మాకు చింతకు కూడా ఏం లేదు సార్.
ఇప్పుడు ఏం కావాలి నీకు?
నేను సాయం చేస్తారని.
సాయం అంటే ఏం కావాలి నీకు?
మీ ఇష్టం అండి, మీరు ఏం సాయం.
నువ్వేం పని చేస్తావు?
నేనండి మొక్కజొన్న పొట్టలు కాల్చుకుంటానండి, గోనపాలెం దాంట్లో. మీరు వచ్చే దారిలోనే ఉన్నామండి.